Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అలర్ట్. పన్ను చెల్లించే వారికి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి కీలక మార్పులు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుండి కొత్త మార్పులు. Form sixteen, twenty six A S వంటి పేర్లు వేతన జీవులకు సుపరిచితమే. ఎందుకంటే ప్రతి ఏటా IT రిటర్న్లు దాఖలు చేసేటప్పుడు ఈ ఫారాల పేర్లు ఎక్కువగా వినిపిస్తుంటాయి. ఇకపై ఈ పేర్లు కనుమరుగు కానున్నాయి. వీటి స్థానంలో కొత్త పేర్లు వాడుకలోకి రానున్నాయి. కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి ఈ మార్పులు అమల్లోకి రానున్నాయి. అదే రోజు నుంచి కొత్త ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదు కూడా అమల్లోకి రానున్న నేపథ్యంలో ముసాయిదా నిబంధనల్లో ఈ మార్పులను ప్రతిపాదించారు. IT return దాఖలు చేసేందుకు ఉద్యోగులకు ఫామ్ సిక్స్టీన్ను ఉద్యోగి పనిచేస్తున్నటువంటి సంస్థ జారీ చేస్తుంటుంది. వేతనంపై టీడీఎస్ రూపంలో ఎంత మినహాయించింది వంటి వివరాలు ఇందులో ఉంటాయి. కొత్త ఏడాదిలో దీన్ని ఫామ్ వన్ థర్టీగా వ్యవహరించనున్నారు. వార్షిక ఆదాయ వివరాలు తెలియజేసే ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్ ఇకపై ఫామ్ వన్ సిక్స్టీ ఎయిట్గా వ్యవహరించనున్నారు. వీటితో పాటు ఫామ్ సిక్స్టీన్ ఏ కాస్త ఫామ్ వన్ థర్టీ వన్గా, form twenty four Q form one thirty ఎయిట్గా, form twenty six Q form one ఫార్టీగా, form twenty six Q form one form one forty ఫోర్గా మారనున్నాయి. కొత్త ఆదాయ పన్ను అమల్లోకి వచ్చేంత వరకు ప్రస్తుతం వాడుకలో ఉన్న ఈ ఫామ్ సిక్స్టీను, అదేవిధంగా ట్వంటీ సిక్స్ ఏఎస్ వంటివి చెల్లుబాటు అవుతాయి. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ కొత్త ఫారాలు అమల్లోకి రానున్నాయి. ప్రస్తుతం ముసాయిదా నిబంధనలపై ప్రభుత్వం సలహాలు, సూచనలు సేకరిస్తోంది. ఈ ముసాయిదా నిబంధనలపై త్వరలో తుది నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. ఎన్నో ఏళ్లుగా వాడుకలో ఉన్న ఈ ఫారాల పేర్లు మార్పు వల్ల మొదట్లో కొంత ఇబ్బందులు ఎదురైనప్పటికీ క్రమంగా పన్ను చెల్లింపుదారులకు అలవాటైపోతాయని నిపుణులు పేర్కొంటున్నారు. ఇక ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్స్ అప్డేట్కు సంబంధించి పాత మరియు కొత్త పేర్లు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ సింపుల్గా మనం స్క్రీన్ మీద చూడవచ్చు. ఫామ్ సిక్స్టీన్ కాస్త ఫామ్ వన్ థర్టీ అంటే జీతము, టీడీఎస్ వివరాలకు సంబంధించింది. ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్ కాస్త ఫామ్ వన్ సిక్స్టీ ఎయిట్ వార్షిక పన్ను క్రెడిట్కు సంబంధించింది. ఫామ్ సిక్స్టీన్ ఏ కాస్త ఫామ్ వన్ థర్టీ వన్గా మారుతుంది. ఇది ఇతర ఆదాయంపై టీడీఎస్కు సంబంధించింది. ఫామ్ ట్వంటీ ఫోర్ క్యూ కాస్త ఫామ్ వన్ థర్టీ ఎయిట్గా మారుతుంది. ఇది జీతాల టీడీఎస్ స్టేట్మెంట్కు సంబంధించింది. ఫామ్ ట్వంటీ సిక్స్ క్యూ కాస్త ఫామ్ వన్ ఫార్టీగా మారుతుంది. ఇది జీతం ఏతర జీతం కాకుండా మిగతా వాటి చెల్లింపులకు సంబంధించింది. ఇక ఫామ్ ట్వంటీ సిక్స్ క్యూబీ కాస్త ఫామ్ వన్ ఫార్టీ ఫోర్గా మారుతుంది. ఇది ఆస్తి విక్రయము టీడీఎస్కు సంబంధించింది. సో ఈ విధంగా అయితే ఇన్కమ్ ట్యాక్స్ ఫారాల మార్పులు ఖచ్చితంగా ఏప్రిల్ ఒకటి నుంచి అందుబాటులోకి వస్తాయి. ఇక పాన్ కార్డ్ నిబంధనలో కూడా భారీ మార్పులు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానున్న ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదు సామాన్యులకు ఊరటనిస్తు ఊరటనిస్తోంది. బ్యాంకింగ్ లావాదేవీల్లో రోజువారీ యాభై వేల పరిమితిని తొలగించి వార్షికంగా పది లక్షల రూపాయలకు మార్చారు. ఆస్తి కొనుగోలుపై పాన్ పరిమితిని ఇరవై లక్షల రూపాయలకు, హోటల్ బిల్లులపై లక్ష రూపాయలకు పెంచారు. ఐదు లక్షల లోపు వాహనాలకు ఇక నుంచి పాన్ అవసరం లేదు. పన్ను నిబంధనలను సరళతరం చేస్తూ సెక్షన్లను ఐదు వందల ముప్పై ఆరుకు తగ్గించారు. సో ఈ విధంగానైతే పన్ను చెల్లించే ఉద్యోగులు, పెన్షనర్లకు ఈ ఫామ్ల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఏప్రిల్ ఒకటి నుంచి అయితే ఇవన్నీ అమల్లోకి వస్తాయి.